Hi friends, welcome to Venkat Digitals. Friends, నేను ఇప్పుడైతే ఈ రాజమండ్రి దగ్గరలోని గౌరీపట్నంలోని ఈ nirmalagiri ప్రాంతంలో ఉన్న mary matha church దగ్గర అయితే ఉన్నాను. సో చూడండి, ఈ చర్చ్ అయితే ఈ విధంగా ఉంది. సో ఈ చర్చికి సంబంధించి చర్చ్ యొక్క ప్రాముఖ్యత ఏమిటి, అలాగే ఈ చర్చి ఎంట్రన్స్ ఏ విధంగా ఉంది, ఈ చర్చిలో మనం చూడాల్సిన ప్రదేశాలు ఏంటి, సో ఈ చర్చి యొక్క పూర్తి వివరాలను అయితే కనుక ఈ వీడియోలోనైతే నేను మీకు షేర్ చేస్తాను. సో అలాగే ఈ చర్చిలోనైతే కనుక సో మార్చి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల వరకు అయితే కనుక ఇక్కడైతే భారీ స్థాయిలోనైతే మనకి ఇక్కడ తిరునాళ్ళు అయితే జరుగుతాయి. ఇక్కడ ఇక్కడికైతే ఈ ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా సో mary matha భక్తులు అయితే వచ్చి ఇక్కడ వారి యొక్క మొక్కులను అయితే తీర్చుకుంటారు. సో ఇక్కడైతే అంగరంగ వైభవంగా అయితే mary matha ఉత్సవాలు అయితే జరుగుతాయి. సో ఆ ఉత్సవాలకు సంబంధించి అలాగే ఈ mary matha church యొక్క ప్రాముఖ్యతను గురించి, ఈ చర్చిలోని చూడాల్సిన ప్రదేశాలు ఏంటి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే నేను మీకైతే క్లీన్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. ఆ బెల్ ఐకాన్ని ఎనేబుల్ చేసినట్లయితే కనుక మన ఛానల్లో పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఉంటే మీకైతే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే కనుక సో ఈ వీడియో అయితే చాలా మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనం అయితే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది gowripatnam nirmalagiri mary matha టెంపుల్కి సంబంధించి మెయిన్ ఎంట్రన్స్ అనమాట, ఎంట్రన్స్ గేట్ అనమాట ఇది. సో ఈ ఎంట్రన్స్లోనే మనకి ఇంకొక mary matha స్టాచ్యూతోని మనకి ఇంకో చిన్న టెంపుల్ లాగా ఒకటైతే ఉంది. సో ఇప్పుడైతే నేనైతే మీకు లోపలికి వెళ్ళి ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. సో చూడండి, పైన nirmalagiri mary matha పుణ్యక్షేత్రం అని ఉంది కదా. సో ఇప్పుడు లోనికి వెళ్ళి అయితే ఒకసారి అయితే చూద్దాం మనం. సో అక్కడ mary matha స్టాచ్యూ చుట్టూతా కూడా గ్లాస్తోనైతే మొత్తం ఫ్రేమింగ్ అయితే చేశారు. సో చూడడానికి అయితే చాలా బాగుంది. సో ఇక్కడ ఎవరైనా వచ్చి రాగానే ఏంటంటే ఎంట్రన్స్లోనే mary matha స్టాచ్యూ ఉంటుంది కాబట్టి సో ఇక్కడే ప్రేయర్ చేసుకుని అయితే కొండపైకి అయితే వెళ్తారు. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, చిన్న చిన్న షాపులు చూస్తున్నారు కదా. సో ఇవి ఏంటంటే చిన్నపిల్లలకి సంబంధించి లేదంటే కనుక ఏమైనా సరే రెడీమేడ్ చిన్న చిన్న వస్తువులు ఏమైనా ఉంటే ఇక్కడ ఉన్నాయి ప్రసాదాలు, కొబ్బరికాయలు. సో ఇక్కడ మొక్కులు తీర్చుకునే వాళ్ళు కొబ్బరికాయలు ఇవి తీసుకోవడానికి, అలాగే దేవుడి బొమ్మలు కూడా ఇక్కడైతే ఉండడం అయితే జరిగింది. సో ఈ చిన్నపిల్లలకి సంబంధించి ఆట వస్తువులు అన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయి. సో చూడండి, షాపులన్నీ కూడా ఇవే. సో ఇప్పుడైతే మనం ఇక్కడ తలనీలాలకు సంబంధించి అంటే మొక్కులు తలనీలాలు ఇచ్చే ప్రదేశం ఒకటైతే ఉంది. సో దాని దగ్గరికి వెళ్ళి అయితే ఎట్లా ఉంది ఏంటి అనేది అయితే ఇప్పుడైతే చూపిస్తాను నేను. సో ఈ షాప్లో అయితే చూడండి. సో ఫ్రెండ్స్, ఇది తలనీలాలకు సంబంధించి అలాగే పుట్టు వెంట్రుకలు ఇట్లా తీసే తీసుకోవడానికి మొక్కులు ఎవరైనా ఉంటే కనుక సో ఇక్కడ ఈ కౌంటర్ అనమాట ఇది. సో తలనీలాలకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్, అలాగే పుట్టు వెంట్రుకలు తీసుకోవడానికి ఫిఫ్టీ ఎయిట్ రూపీస్, అలాగే మూడు కత్తెరలు ఎవరైనా తీసుకోవాలంటే టెన్ రూపీస్. అలాగే ప్రతి ఒక్కరు కూడా క్యూ పాటించాలని, అలాగే మాస్క్ తప్పనిసరి అని అయితే ఇక్కడ బోర్డు అయితే పెట్టడం అయితే జరిగింది. సో చూద్దాం అంటే తలనీలాలు సమర్పించే ప్రదేశం ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి అయితే చూద్దాం.
సో ఇదే ఫ్రెండ్స్, చాలా చిన్నది. అంటే మన గుణదల అలాగే వేలాంగినితో పోల్చుకుంటే చాలా చిన్న ప్లేస్ అన్నమాట ఇది. సో ఇప్పుడు తిరునాళ్ళకైతే బాగా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే తిరునాళ్ళు ఏం లేవు కాబట్టి, సో హాలిడేస్ కూడా కాదు కాబట్టి హాలిడే అయితే కనుక ఎక్కువ మంది ఉంటారు. అంతే ఇక్కడ అడిగితే షాప్లో వాళ్ళని అడిగితే చెప్తున్నారు. సో ఇది సండే కూడా కాదు కాబట్టి మేము ఈ వీడియో తీసినప్పుడు, వీడియో షూట్ చేసినప్పుడు సో క్రౌడ్ చాలా తక్కువ ఉంది. సో ఇక్కడైతే టాపిక్లోకి వస్తే ఇక్కడ తలనీలాలకు సమర్పించే ప్రదేశం అన్నమాట ఇది. చూడండి. సో దీన్ని తలనీలాలకు సంబంధించి ఏ విధంగా తీసుకుంటారు ఏంటనేది ఇక్కడ నేను ముందే చెప్పాను కదా మీకు. సో ప్లేస్ అయితే ఇదండి. ఇక మెయిన్ చర్చ్ మనకు అక్కడ బ్యాక్ డ్రాప్లో కనిపిస్తుంది చూడండి, అది మెయిన్ చర్చ్ అండి. సో నేను అక్కడికి వెళ్ళి అయితే మెయిన్ చర్చ్ కూడా మీకు అయితే చూపిస్తాను నేను. ఇక్కడ మీకు చిన్న టెంపుల్ లాగా కనిపిస్తుంది కదా, చర్చ్ లాగా. సో అదేంటంటే మెయిన్ చర్చ్కి ఆపోజిట్లోని mary matha స్టాచ్యూ, అలాగే బాలేస్ స్టాచ్యూ ఇవన్నీ కలిపి కూడా మనకి ఇక్కడ ఇట్లా మనకైతే కన్స్ట్రక్షన్ అయితే చేశారు చూడండి. సో చాలా చూడడానికి అయితే చాలా లుక్ ఉంది. సో దీనికి సంబంధించి ఆ పూర్తి వ్యూ అయితే కనుక నేను మీకు మళ్ళీ చూపిస్తాను నేను. ఓవరాల్ వ్యూ ఏ విధంగా ఉంది ఏంటనేది అయితే ఒకసారి అయితే చూద్దాం. సో ఇప్పుడు మనకు కనిపిస్తుంది అయితే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో ఈ మెయిన్ ఎంట్రన్స్ని కొంచెం ఎదగరాగానే ఇందాక చెప్పాను కదా mary matha స్టాచ్యూతో చిన్న చర్చ్లా ఉందో అని చెప్పేసి, చాలా పీస్ఫుల్గా ఉందండి ఇక్కడ. సో రాగానే ఇక్కడైతే చాలామంది ప్రేయర్ చేసుకొని అయితే కొండపైకి వెళ్ళటం కానీ, లేదంటే తలనీలాలు సమర్పించడం, లేదంటే క్యాండిల్స్ కానీ కొబ్బరికాయలు కానీ కొట్టేవాళ్ళు అయితే ఇక్కడ ప్రేయర్ చేసుకున్న తర్వాతే వెళ్తున్నారు. సో చాలా పీస్ఫుల్గా ఉందండి. చాలా ప్రేయర్ఫుల్గా కూడా చాలామంది వచ్చిన వాళ్ళు అయితే చాలా ప్రేయర్ఫుల్గా అక్కడ కూర్చోవటం అయితే జరుగుతుంది ప్రేయర్ చేసుకోవడానికి. సో ఇదండి. సో ఇట్లా చూసినట్లయితే కనుక సో ఇది చర్చి ఓవరాల్ వ్యూ అండి. సో ఎంట్రన్స్ గేట్ దగ్గర నుంచి ఈ విధంగా అయితే ఉంటుందండి. సో నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను. చాలా అంటే చాలా బాగుందండి. అంటే ఇప్పుడు మన గుణదలు ఉంది కదా, గుణదలు అంటే కొంచెం తక్కువ ప్లేస్ కాబట్టి కొంచెం కంజెస్టివ్గా ఉంటుంది. సో ఇక్కడైతే ఎక్కువ ప్లేస్ కాబట్టి చాలా బాగుంది. సో చాలా నీట్గా కూడా ఉంచారు ఇక్కడ. సో చూడండి ఓవరాల్ వ్యూ అయితే ఈ విధంగా ఉంది. చెప్పాను కదా నేను, మొక్కులు తీర్చుకునే వాళ్ళు మోకాళ్ళ మీద నడిచి mary matha భక్తులతో mary matha భక్తులు వారి మొక్కులు తీర్చుకుంటారని చెప్పాను కదా. సో ఇంతకుముందు ఒక ప్లేస్ చూపించాను, అక్కడ నుంచి ఈ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి అక్కడికి ఎండ్ అయింది. సో మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయింది అనమాట. స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి అక్కడ వరకు ఉంది. సో అక్కడ నుంచి ఏంటంటే మళ్ళీ మెట్ల మార్గంలో అంటే సుమారుగా మొత్తం మీద కలిపి కొంచెం అటు ఇటుగా ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. సో చూడండి.
ఇసుక మీద మోకాలతో నడుస్తూ మొక్కులు తీర్చుకుంటారని చెప్పాను కదా. సో ప్రజెంట్ ఇదైతే యూజ్ లేదనుకుంటా, అంటే అటు అటువైపు రైట్ సైడ్ వైపే వాడుతున్నట్టున్నారు. ఇది తక్కువగా యూజ్ చేస్తారనుకుంటా వచ్చిన వాళ్ళు. సో ఇదైతే కొంచెం అంత నీట్గా అనిపించట్లేదు. సో పక్కన చూసినట్లయితే గ్రీనరీ చూసారు కదండి, గ్రీనరీ అయితే చాలా బాగుందండి. అంటే చాలా నీట్గా చాలా బాగా ఈ చర్చ్ మొత్తం కూడా నీట్గా డెకరేట్ చేశారండి. సో చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. గోదావరి ఏరియా అంటేనే మనకు వెంటనే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. సో ఈ చర్చ్ దగ్గర కూడా అంతేనండి, చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. సో చూడండి ఎలా ఉందో. సో గ్రీనరీ అంతా కూడా చాలా బాగుందండి. సో చూడండి, సో చూశారు కదా ఏ విధంగా ఉందో. ఇప్పుడు నేనైతే కొండపైకి అయితే వెళ్తున్నానండి. చూడండి ఓవరాల్ వ్యూ ఏ విధంగా ఉంది ఏంటనేది. సో ఈ బైక్ వెళ్తుంది చూశారు కదండి, స్ట్రైట్గా వెళ్ వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ ఒక బైక్ పార్కింగ్ ఉంది. సో ఆ బైక్ పార్కింగ్ కూడా నేను చూపిస్తాను మీకు. సో చూడండి కార్ వెళ్తుంది కదా. సో ఇటు రైట్ సైడ్ అనమాట. సో ఈ బైక్ పార్కింగ్కి వచ్చేసి అయితే టెన్ రూపీస్ అండి, కార్కి అయితే కనుక ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు వీళ్ళు ప్రజెంట్. సో తర్వాత ఎంత తీసుకుంటారో తెలియదు మనకి. సో ఇక్కడ కొత్తగా షాపుల్లో కడుతున్నారు, మేబీ ఈ షాపుల కోసం అనుకుంటా, నాకు తెలీదు. ఈ కొండపైకి దారి అండి, మీకు కనిపిస్తుంది కదా, అది కొండపైకి దారి. నేను మీకు మళ్ళీ అటు చూపిస్తాను. ప్రజెంట్ అయితే కనుక బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ అని చెప్పాను కదా. సో చూడండి, సో చాలా పెద్ద ప్లేస్ ఉందండి. సో ఇక్కడ మనకు ఒక స్టేజ్ కూడా ఏర్పాటు చేశారు చూడండి. అంటే నాకు తెలిసి ఇదంతా పెద్ద పెద్ద మీటింగ్స్ జరిగినప్పుడు, ప్రేయర్స్ జరిగినప్పుడు ఈ ప్లేస్ని యూజ్ చేస్తారనుకుంటా. సో ఇక్కడ మనకి పెద్ద స్టేజ్ కూడా ఒకటి కన్స్ట్రక్షన్ చేశారు, చాలా బాగుంది. NIRMALAGIRI MERIMATHA పుణ్యక్షేత్ర కళావేదిక అని ఉంది. అంటే కల్చరల్ ఈవెంట్స్ ఏమైనా ఉన్నా సరే చర్చికి సంబంధించి అన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి అనుకుంటా. అందుకని ఎంత ఖాళీ ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. సో ప్రజెంట్ అయితే దీన్ని ఇక్కడ car parking, bike bike parking కోసం అయితే ఇక్కడ యూజ్ చేస్తున్నారు.
సో ఫ్రెండ్స్, ఇదే మెయిన్ చర్చ్ అనమాట. సో లోపల ఏ విధంగా ఉందనేది ఒకసారి అయితే మనం చూ సో చూసారు కదా, ఇంచుమించు వేలాంగిణిలో ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా అంతే ఉంది, సేమ్ యాజ్ it ఈస్గా. చాలా పెద్ద చర్చ్ అండి ఇది. చూస్తున్నారు కదా, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా mary matha స్టాచ్యూస్ అయితే రకరకాల రూపాల్లోనైతే కనుక ఇక్కడైతే అమర్చడం అయితే జరిగింది. సో ఇవైతే చూడడానికి అయితే చాలా బాగున్నాయి. సో ఒక్కొక్క పిల్లర్ దగ్గర వచ్చేసేసి ఒక్కొక్క రూపంలో ఉన్న mary matha స్టాచ్యూని అయితే కనుక మనకి ఇక్కడ అమర్చడం అయితే జరిగింది. సో చూడండి, ఈ స్టాచ్యూస్ అన్నీ కూడా చూడడానికైతే చాలా చాలా బాగున్నాయి. సో చూడగానే మనకి ఆధ్యాత్మికతలోకి మనం అయితే వెళ్ళిపోతాము. సో ప్రజెంట్ అయితే క్రౌడ్ అయితే ఏమీ లేదండి. సో కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి సో పెద్దగా ఎవరిని రానివ్వట్లేదు. అలాగే హాలిడే కూడా కాదు కాబట్టి సో చర్చికి అయితే ఎవరు రాలేదు. సో ఇది మెయిన్ అనమాట, మెయిన్ పూజ పూజా బలిపీఠం అనమాట ఇది. సో చూడండి, సో చాలా బాగా డెకరేట్ చేశారండి. సో అటు మనకి లెఫ్ట్ సైడ్ ఏ విధంగా అయితే mary matha స్టాచ్యూస్ ఉన్నాయో మనకి రైట్ సైడ్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. సో ఇవి కూడా అయితే మనం అయితే ఒకసారి చూద్దాం. సో చూస్తున్నారు కదా, మీకు చూస్తే అర్థమవుతుంది. సో ప్రతి స్టాచ్యూ దగ్గర కూడా మనకి క్యాండిల్స్ వెలిగించడం కోసం అయితే మనకి ఈ విధంగా అయితే కనుక సెటప్ అయితే చేయడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్క స్టాచ్యూ దగ్గర అంటే ప్రతి ఒక్క పిల్లర్కి ఒక స్టాచ్యూ అయితే అమర్చారు. అదే విధంగా ప్రతి స్టాచ్యూ దగ్గర కూడా ఈ మనకి క్యాండిల్స్ వెలిగించడం కోసం అయితే ఈ విధంగా అయితే పెట్టడం అయితే జరిగింది.
సో చూశారు కదా, నేను ఇంతకు ఇంతకుముందు రై లెఫ్ట్ సైడ్ చూపించాను, ఇప్పుడు రైట్ సైడ్ అనమాట. ఇది ప్రతి ఒక్క పిల్లర్ దగ్గర పిల్లర్ దగ్గర కూడా mary matha స్టాచ్యూస్ అయితే అమర్చారు. సో ఇదైతే కనుక రైట్ సైడ్ అనమాట. సో సెంటర్ వచ్చేసేసి ఈ విధంగా ఉంటుంది. సో ఒకసారి చూడండి. సో ఇది సెంటర్ అనమాట. అటు సైడ్ ఇందాక మీకు చూపించింది అనమాట లెఫ్ట్ సైడ్ అనమాట. సో బ్యాక్ సైడ్ వ్యూ ఎలా ఉందనేది ఒకసారి చూడండి. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. సో మెయిన్ ఎంట్రన్స్ కాకుండా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా రెండు డోర్స్ అయితే పెట్టారు. సో ప్రజెంట్ అయితే క్లోజ్ చేసి ఉన్నాయి. సో ఓవరాల్ వ్యూ అయితే ఈ విధంగా ఉందండి. ఒకసారి చూడండి, ఓవరాల్ వ్యూ చూపిస్తాను నేను. సో చాలా పెద్ద చర్చ్ అండి. కనీసం సుమారుగా ఒక వెయ్యి మంది, వెయ్యి పదిహేను వందల మంది ఒకేసారి ఇక్కడ పూజలో పాల్గొనేందుకు వీలుకైతే ఈ చర్చిని అయితే నిర్మించడం అయితే జరిగింది. సో ఓవరాల్ వ్యూ అయితే ఈ విధంగా ఉంది. ఈ మెయిన్ చర్చ్ దగ్గర నుంచి చూస్తే కిందకు చూస్తే ఈ వ్యూ అయితే ఈ విధంగా ఉందండి. సో చూడండి ఒకసారి. సో చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా అయితే ఉందండి. సో ఈ చర్చి నిర్మాణం మొత్తం కూడా ఏంటంటే పురాతనమైన రాళ్ళు ఉండే కదండి. సో ఆ రాతితోనైతే ఈ నిర్మాణం అయితే కట్టడం అయితే జరిగింది. సో చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో మ్యాక్సిమం ఈ పెద్ద పెద్ద చర్చిలన్నీ కూడా ఈ విధంగా అయితే నిర్మిస్తారు. సో అదేవిధంగా ఈ చర్చి కూడా అయితే చాలా స్ట్రాంగ్గా అయితే నిర్మించారు. సో చూడండి. సో ఫ్రెండ్స్, కొండపైకి వస్తే మెయిన్ టెంపుల్, మెయిన్ చర్చ్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో కింద నుంచి చాలామంది మోకాళ్ళతో నడిచి వస్తున్నారు చూడండి. ఇందాక నేను వీడియో ఫస్ట్లో చెప్పాను కదా, మొక్కులు తీర్చుకునే వాళ్ళు కింద నుంచి పై వరకు మోకాళ్ళ మీద నడిచి వెళ్తారు. ఇసుక ఇసుక బాట ఉంది కదా, సో దాని మీద నడిచి ఈ కొంత మాత్రం మెట్ల మీద నుంచి అయితే మోకాళ్ళతో వస్తారు. సో ఇదైతే చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, మీకు అక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా అయితే మోకాళ్ళ మీద అయితే వస్తారు చాలామంది ఆ మెట్ల మార్గం నుంచి. సో ఇప్పుడైతే మెయిన్ చర్చ్ ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. సో మెయిన్ చర్చ్ కొండ పైకి ఎక్కగానే మెయిన్ ఎంట్రన్స్లోనైతే ఈ విధంగా అయితే ఉంటుంది జీసస్ది. సో అలాగే ఇట్లా ఓవరాల్ వ్యూ చూస్తే ఈ విధంగా అయితే ఉంటుంది చూడండి. సో సేమ్ గుణదల టెంపుల్ దగ్గర చర్చ్ దగ్గర ఏ విధంగా అయితే ప్లేస్ ఉంటుందో ఖాళీ ప్లేస్, ఇక్కడ కూడా అదే విధంగా అయితే ఉంది. సో చూడండి ఇక్కడ. సో ఈ విధంగా అయితే ఉంది పైన కొండ పైకి వస్తే. సో మన గుణదల చర్చ్ ఏ విధంగా అయితే ఉందో ఇక్కడ NIRMALAGIRI MARY MATHA CHURCH కూడా మ్యాక్సిమం అంతే ఉందండి. సో మొత్తం కూడా కాకపోతే అక్కడికంటే ఇక్కడ కొంచెం ప్లేస్ ఎక్కువగా ఉండడం వల్ల సో విశాలంగా అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే చేయడం అయితే జరిగింది.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మనకి పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. సో ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ రాసి ఉంచారు చూడండి. సో ఇదైతే కొండపైకి ఎక్కిన తర్వాత అనమాట. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అయితే కన్స్ట్రక్షన్ చేశారు, మార్చి ఇరవై ఐదో తారీఖు అంట. సో ఇప్పుడు పైన ఇంకో చర్చ్ ఉందండి, అక్కడికి కూడా వెళ్ళి ఎలా ఉంది ఏంటనేది అయితే ఒకసారి అయితే మనం చూద్దాం. సో కొండ కింద చిన్న గుహలాగా ఉందండి. ఇక్కడ mary matha స్టాచ్యూ అయితే ఉంది. సో ఇక్కడ చాలామంది వచ్చి ఇక్కడైతే ప్రేయర్ చేసుకుంటున్నారు. సో ఈ కొండపైన ఉన్న చర్చికి వెళ్ళే మార్గం అండి ఇది, మెట్ల ద్వారా మెట్ల మార్గం అనమాట ఇది. సో ఇప్పుడు మనం చూస్తుంది కొండపైన ఉన్న చర్చి అనమాట అండి. సో చూడండి, ఇది కొండపైన ఉన్న చర్చి. సో దీని చుట్టూ కూడా చాలా ఖాళీ ప్లేస్ అయితే ఉందండి. సో ఈ పైకి అయితే కనుక వెహికల్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో చూడండి, ఇంకా అలాగే పై పైన కూడా ఈ చిన్న చిన్న షాప్స్ అయితే కూడా ఉన్నాయన్నమాట. సో డైరెక్ట్ బైక్స్ కానీ ఆటోలు కానీ ఇలాగే ఈ డ్రీ డ్రింక్లు, కూల్ డ్రింక్లు, అలాగే ఐస్ క్రీమ్ బండ్లు ఇవన్నీ కూడా పైకి వచ్చినాయంటే వెహికల్స్ పైకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. ఎవరైనా వెహికల్ పైకి తెచ్చుకోవాలంటే తెచ్చుకోవచ్చు కూడా. సో పైన కూడా చాలా ఖాళీ ప్లేస్ ఉందండి, కొండ పైన కూడా. సో చూడండి, మెయిన్ చర్చ్ అయితే ఇదండి. అంటే అన్నిటికంటే పైన కొండ పైన అనమాట ఇది.
ప్రార్థనా పూర్వక విన్నపాన్ని దేవునికి తెలియపరిచి ఒక నిమిషం మౌనంగా ఉండి ప్రార్థన చేసుకుందాం.
సో ఇక్కడ నిత్య అన్నదానశాల కూడా అయితే ఉంది. సో ఎవరైనా కనుక భోజనం చేయాలంటే చేయొచ్చండి ఇక్కడ. సో దీనికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. ఆ రూల్స్ ఏంటనేది అయితే నేను మీకు ఇక్కడ బోర్డు అయితే పెట్టారు, చూపిస్తాను చూడండి.
సో ఫ్రెండ్స్, అది మన భోజనశాల నుంచి పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ధ్యాన మందిరం ఉంది, ఇప్పుడు మీరు చూపించాను కదా. సో దాని తర్వాత ఏంటంటే చుట్టుపక్కల అయితే చాలా వాతావరణం అయితే చాలా బాగుంది, చుట్టూ మొక్కలను అయితే పెంచారు. సో చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. సో మనం అయితే దాన్ని మొత్తం తిరిగి ఇటు చిన్న చిన్న రోడ్లు అయితే ఉన్నాయి చూడండి. సో ఇవన్నీ తిరిగి అయితే కనుక మనం అయితే చూడొచ్చు. సో చాలా బాగుందండి ఇదంతా చూస్తే. సో చుట్టూ రకరకాల మొక్కలు పెంచారు, అలాగే మధ్య మధ్యలో కూడా చిన్న చిన్న చర్చిలు కూడా నిర్మించడం అయితే జరిగింది.